చూసే ప్రాపర్టీ టోటల్ 20 acres అండి. Only 30 lakhs per acre. Nyalkal mandal, zaheerabad surrounding, Sangareddy డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాంబర్ రోడ్డు చూసుకుంటే 1 కిలోమీటర్ లోపలికి ఉంటుందండి. నక్ష రోడ్కి ఫస్ట్ పెట్టండి. ఇంకా ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NHB national highway sanction అయింది. అలాగే 8 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,500 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి ఫ్యూచర్లో. ఓకే, చాలా మంచి బిట్ అండి. Red and black mix property. Hyderabad నుంచి చూసుకుంటే 125 కిలోమీటర్స్ అండి. అలాగే zaheerabad నుంచి చూసుకుంటే 25 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా డాంబర్ రోడ్ చూసుకుంటే 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఇంకా zaheerabad సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలనుకుంటే మేము కర్ణాటక స్టేట్లో కూడా ప్రాపర్టీస్ చూపిస్తున్నామండి. అక్కడ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్ అండి. Clear property.